నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువులు ఎంతటి ప్రమాదంలో జీవిస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకుంటే ఖచ్చితంగా కళ్ళు ఎర్రబడతాయి, పిడికిలి బిగిస్తుంది, రక్తం మరుగుతుంది, గుండె వేగం పెరుగుతుంది. అవును, ఇది నిజం. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ దేశంలో పరిస్థితులు మారిపోతున్నాయి. మోడీ ఉన్నాడు కదా, 10 ఏళ్ల నుంచి ఉన్నాడు, మరో 5 ఏళ్ళు ఎలాగో ఉంటాడు, మనకేమవుతుందిలే అనే భ్రమలో బ్రతికితే ఇక అంతే. నేటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆయన కూడా అడుగు ముందుకు వేయాలంటే ఎన్నో అడ్డంకులు. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి అధికారం కోసం గోతికాడి నక్కలా కాచుకొని కొన్ని దేశ వ్యతిరేక శక్తులు ఎదురు చూస్తున్నాయి. ఎంతకైనా తెగించేందుకు అంగాలు చేస్తున్నాయి. గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను ఒక్కసారి అవలోకనం చేసుకుంటే ఇవన్నీ వాస్తవాలని అర్థం చేసుకోవచ్చు. సాటి మనిషికి సాయం చేయడం కాదు కదా, మతం పేరుతో మనిషి ప్రాణాలకు వెలకట్టే సమాజంలో మానవత్వం అణుమాత్రమైనా కానరాని నేలపై నేడు హిందువుల పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచానికి జ్ఞానాన్ని పంచిన ఈ భరతగడ్డపై హైందవ మనుగడ లేకుండా చేసేందుకు కొన్ని శక్తులు పన్నుతున్న కుట్రలతో మన సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వానికి పెనుముప్పు వాటిల్లుతుంది. ఇప్పటికీ అంచనాకు కూడా అందనంత జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎంతో జ్ఞాన సంపద మతోన్మాద మంటల్లో కాలి బూడిదైపోయింది. వలసవాదులు విభజించు పాలించు అనే ఆంగ్లేయుల సిద్ధాంతాన్ని నర నరాల ఎక్కించుకున్న ఏలికల పాలనలో హిందువుల ఉనికి ప్రమాదంలో పడిపోయింది. ఓట్ల వేటలో అధికార దాహంతో కేవలం కేవలం అంటే కేవలం ఒక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని దేశాన్ని మళ్ళీ కుక్కలు చింపిన విస్తరులా మార్చేందుకు ఎడతెరిపి లేకుండా శ్రమిస్తున్నాయి. నేడు bangladesh లో హిందువుల పరిస్థితిని తలుచుకుంటే కళ్ళ వెంబడి నీటి దారలు కారాల్సిందే. ఆ ప్రదేశంలో మనము మన కుటుంబము ఉంటే అమ్మో, ఆ ప్రశ్న ఎంత భయంకరంగా ఉందో ఒక్కసారి ఊహించుకోండి. ఉంది కదా. మరి ఎలాంటి పరిస్థితులే మన దేశంలో వస్తాయా అంటే ఎందుకు రావనే ప్రశ్న కూడా ఉంది. ఎందుకంటే స్వతంత్రానికి పూర్వం ఆ రెండు మతాల పాలనలో హిందువులు ఎన్ని రకాల హింసకు గురయ్యారో చరిత్ర పేజీలను తిప్పేస్తే తెలుస్తుంది. అంతెందుకు, స్వతంత్రం వచ్చాక కూడా ఆ ఎడారి మత ఛాందస్సాన్ని మనపై రుద్దేందుకు శతవిధాల ప్రయత్నాలు జరిగాయి. కమ్యూనిస్టుల ఆలోచన విధానాలు, కాంగ్రెస్ ఆచరణలు, పైపెచ్చు మైనారిటీల బుజ్జగింపు ధోరణులతో హిందూ వ్యతిరేక నిర్ణయాలు భారతీయులు ఇప్పటికీ మోస్తూనే ఉన్నారు. అందులో ఒక ఉదాహరణ వక్ఫ్ బోర్డ్. విశేష అధికారాలు కల్పించడమే రాజ్యాంగాన్ని సైతం సవాల్ చేసే విధంగా సుప్రీంకోర్టు పరిధిని మించి హక్కులు కల్పించడం ఎంతలా వర్ణిస్తే సరిపోతుంది. ఆ ఒక్క నిర్ణయం వల్ల దేశంలోనే అతిపెద్ద ప్రైవేటు భూ యజమానిగా వక్ఫ్ బోర్డు అవతరించింది. ఈ పాపం కాంగ్రెస్ పాలకులదే. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాంగ్రెస్ నాయకులు గుమ్మడికాయ దొంగల్లా మాట్లాడుతున్నా ఈరోజు ఈ పాపానికి ప్రత్యక్ష పరోక్ష సాక్షులు, కారకులు, కర్త కర్మక్రియలు కాంగ్రెస్ పాలకులే. మరి వక్ఫ్ బోర్డ్ని అడ్డుకోవడం మనకు సాధ్యమవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇక అదే సమయంలో ఎన్నో చారిత్రక ఆలయాలపై మసీదులు, ప్రార్థనా భవనాలు నిర్మించారు. కానీ వాటిని సర్వే చేయడానికి ఒప్పుకోరు. ఎంతటి మారణ హోమానికైనా సిద్ధపడతారు. మరి ఆ నేలపై హిందూ ఆలయం ఉంటే దాన్ని అప్పగిస్తారా? ఇలా రకరకాలుగా భరత భూమిని తమ పిడికల్లో బందీ చేస్తున్న ఆ మత ఛాందస్సులను ఎదుర్కొనేది ఎప్పుడు? అందుకే సాధు సంతులు సనాతన బోర్డు కావాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. భాగేశ్వర్ ధామ్, ధీరేంద్ర శాస్త్రి లాంటి వారు పాదయాత్ర సైతం నిర్వహిస్తున్నారు. తాజాగా తమ మనుగడ కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలంటూ బంగ్లా హిందువులు నినదిస్తున్నారు. నేడు bangladesh లో హిందువులకు పట్టిన గతి భవిష్యత్తులో మనకు పట్టకుండా ఉండేందుకు ఇకనైనా హిందూ వ్యతిరేక శక్తుల కుట్రలను తిప్పికొడదాం. బంగ్లా హిందువుల కష్టాలను మన సమస్యగా భావించి వారికి మద్దతునిద్దాం. నిరసన గళాన్ని వినిపిద్దాం. ఎవరో అవతార పురుషుడు వస్తాడు, మనల్ని ఉద్ధరిస్తాడని అనుకోవడం అచ్చంగా అవివేకం. మనం ఛత్రపతి శివాజీ వారసులమైతే ఝాన్సీ లక్ష్మీబాయి సంతానం కూడా. వీరతిలకాన్ని దిద్దుకుందాం, మొద్దు నిద్ర వీడి మేల్కొందాం, భరతమాతను కాపాడుకుందాం, బంగ్లా హిందువులకు మద్దతుగా నిలుద్దాం, నిలవాల్సిన అవసరం ఉందని గ్రహిద్దాం. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.